Hello my dears, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము GK and current affairs క్వశ్చన్స్ని, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకుందాము. ఇవి మనకి ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్గా యూజ్ అవుతాయి. ప్రీవియస్ క్వశ్చన్స్లో వచ్చిన క్వశ్చన్స్ కూడా ఇందులో ఉన్నాయి. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, మన ఛానల్లో ఇదే విధంగా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తుంటాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే మన ఛానల్కి ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ప్లీజ్ షేర్ చేయండి. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే, యుఎస్ఏ అభివృద్ధి చేసిన మూమెంట్ మ్యాగ్నిట్యూడ్ స్కేల్ని దీనిని కొలవడానికి ఉపయోగిస్తారు. ఫస్ట్ వన్ భూకంపాలు, సెకండ్ వన్ గాలి, థర్డ్ వన్ వర్షపాతం, ఫోర్త్ వన్ ఉష్ణోగ్రత. సో ఒక 3 సెకండ్స్ మీకు టైం ఇస్తాను, ఆన్సర్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. First one is the right answer, భూకంపాలు. యుఎస్ఏ అభివృద్ధి చేసిన మూమెంట్ మ్యాగ్నిట్యూడ్ స్కేల్ని భూకంపాలు కొలవడానికి అయితే ఉపయోగిస్తారు. యుఎస్ఏ అభివృద్ధి చేసిన మూమెంట్ మ్యాగ్నిట్యూడ్ స్కేల్ని భూకంపాలు కొలవడానికి ఉపయోగిస్తారండి. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేయగల సభ్యుల సంఖ్య ఎంత? First one 2, second one 3, third one 10, fourth one 10. ఇక్కడ క్వశ్చన్ తప్పించారు, ఒకసారి చూసుకోండి. అంటే ఇక్కడ క్వశ్చన్లోనే రాంగ్ వచ్చింది, కానీ ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, 10. భారత రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేయగల సభ్యుల సంఖ్య ఇక్కడ 12 మంది అండి. మీకు ఒకసారి చెప్తాను చూడండి. ఇక్కడ ఆన్సర్ 12 మంది సభ్యులను భారత రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేస్తారు. ఓకేనా? సో ఇక్కడ మనకి తప్పిచ్చాడు. So answer third one right answer అయితే మనకి ఆన్సర్ వచ్చేసరికి 12 మంది. భారత రాష్ట్రపతి రాజ్యసభకు నామినేట్ చేయగల సభ్యుల సంఖ్య ఎంత అంటే 12 మంది అండి. ఇది ప్రీవియస్ క్వశ్చన్స్ అయినా సరే మనకి కీలో తప్పులు ఉంటున్నాయి, చూసుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సాధారణ ఎన్నికలు 2024లో ప్రవేశపెట్టిన ఐచ్ఛిక ఇంటి ఓటింగ్ సౌకర్యాన్ని పొందగల వ్యక్తులు ఎవరు? ఫస్ట్ వన్ 85 ఏళ్లు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న ఎవరైనా అర్హత కలిగిన పౌరుడు. బి 40% బెంచ్ మార్క్ వైకల్యం ఉన్నవారెవరైనా. అలాగే సి ఇటీవల ప్రసవించిన తల్లులు. సరైన సమాధానాన్ని ఎంచుకోండి. First one A and B మాత్రమే, సెకండ్ వన్ ఏ బి సి మాత్రమే, third one A and C మాత్రమే, ఫోర్త్ వన్ బి అండ్ C మాత్రమే.
So first one is the right answer. 85 ఏళ్ళు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న ఎవరైనా అర్హత కలిగిన పౌరుడు. భారతదేశంలో సాధారణ ఎన్నికలు 2024లో ప్రవేశపెట్టిన ఐచ్ఛిక ఇంటి ఓటింగ్ సౌకర్యాన్ని పొందగల వ్యక్తులు ఎవరు అంటే 85 ఏళ్ళు మరియు అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న ఎవరైనా సరే అర్హత కలిగిన పౌరులు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, గౌట్ అనేది దీని వైఫల్యం వల్ల వచ్చే వ్యాధి. ఫస్ట్ వన్ కాలేయం, సెకండ్ వన్ క్లోమం, థర్డ్ వన్ కిడ్నీలు, ఫోర్త్ వన్ పిత్తాశయం. Third one is the right answer, కిడ్నీలు. గౌట్ అనేది ఈ కిడ్నీల వైఫల్యం వల్ల వచ్చేటువంటి ఒక వ్యాధి. గౌట్ అనేది కిడ్నీల వైఫల్యం వల్ల వచ్చేటువంటి వ్యాధి. నెక్స్ట్ క్వశ్చన్, జూలై 2024లో పారిస్లో జరిగే వేసవి ఒలింపిక్స్ నిఖత్ జరీన్ బాక్సింగ్ యొక్క ఈ క్రింది ఈవెంట్లో పాల్గొనేందుకు అర్హత సాధించింది ఎవరు? First one bantam weight, second one fly weight, third one feather weight, fourth one middle weight. Second one is the right answer, fly weight. July 20, 2024లో పారిస్లో జరిగే వేసవి ఒలింపిక్స్ నిఖత్ జరీన్ బాక్సింగ్ యొక్క ఈ ఫ్లై వెయిట్ ఈవెంట్లో పాల్గొనేందుకు అర్హత సాధించింది. ఓకేనా? So next question, Special Olympics Bharat అనేది వీరి క్రీడల అభివృద్ధికి ఉద్దేశించబడిన జాతీయ క్రీడా సమాఖ్య. ఫస్ట్ వన్ సీనియర్ సిటిజన్లు, సెకండ్ వన్ స్త్రీలు, థర్డ్ వన్ ప్రాథమిక పాఠశాల పిల్లలు, ఫోర్త్ వన్ బుద్ధి వైకల్యతలు ఉన్నటువంటి వ్యక్తులు. Fourth one is the right answer, బుద్ధి వైకల్యతలో ఉన్నటువంటి వ్యక్తులు. స్పెషల్ ఒలింపిక్స్ భారత్ అనేది ఈ యొక్క బుద్ధి వైకల్యతలో ఉన్న వ్యక్తులకు అభివృద్ధికి ఉద్దేశించినటువంటి జాతీయ క్రీడా సమాఖ్య. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్ట్రేలియా మరియు ఇంగ్లాండ్ మధ్య మొదటి వన్డే అంతర్జాతీయ క్రికెట్ పోటీ ఈ సంవత్సరంలో జరిగింది. ఫస్ట్ వన్ 1975, సెకండ్ వన్ 1972, third one 1971, fourth one 1974. Third one is the right answer, 1971. Australia మరియు ఇంగ్లాండ్ మధ్య మొదటి వన్డే అంతర్జాతీయ క్రికెట్ పోటీ 1971వ సంవత్సరంలో జరిగింది. So next question, eighth question, సముద్ర చట్టాల ప్రకారం ఏ దేశానికైనా దాని తీరానికి ఆనుకుని ఉన్న సముద్రంలో ఎంత దూరం వరకు సార్వభౌమాధికారం ఉంటుంది? మిగతా క్వశ్చన్ ఇక్కడ ఉంది, ఒకసారి చూసుకోండి. సో మన క్వశ్చన్ ఏంటంటే సముద్ర చట్టాల ప్రకారం ఏ దేశానికైనా దాని తీరానికి ఆనుకుని ఉన్న సముద్రంలో ఎంత దూరం వరకు సార్వభౌమాధికారం ఉంటుంది? ఫస్ట్ వన్ 24 నాటికల్ మైళ్ళు, సెకండ్ వన్ 30 నాటికల్ మైళ్ళు, థర్డ్ వన్ 35 నాటికల్ మైళ్ళు, ఫోర్త్ వన్ 12 నాటికల్ మైళ్ళు.
First one is the right answer, 24. So సముద్ర చట్టాల ప్రకారం ఏ దేశానికైనా సరే దాన్ని ఆనుకుని ఉన్న సముద్రంలో 24 నాటికల్ మైళ్ళు దూరం వరకే సార్వభౌమాధికారం ఉంటుంది. ఎన్ని నాటికల్ మైళ్ళు అండి? 24. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది సంస్థల్లో ఒక దానిలో భారతదేశం సభ్యదేశం కాదు. ఫస్ట్ వన్ అంతర్జాతీయ criminal court ICC, second one దక్షిణాసియా ప్రాంతీయ సహకార సంఘం SAARC, third one Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation BIMSTEC, అలాగే ఫోర్త్ వన్ ప్రపంచ వాణిజ్య సంస్థ WTO. So answer వచ్చేసరికి first one is the right answer, అంతర్జాతీయ క్రిమినల్ కోర్ట్ ICC. ఈ క్రింది సంస్థల్లో భారతదేశ సభ్యత్వం కానిది అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు. మరి ఈ యొక్క సంస్థల్లో భారతదేశం యొక్క సభ్యదేశం ఏ ఏ సంస్థల్లో భారతదేశం సభ్యదేశంగా ఉంది? దక్షిణాసియా ప్రాంతీయ సహకార సంఘం సార్క్లో, Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation BIMSTECలో, అలాగే ప్రపంచ వాణిజ్య సంస్థ WTOలో భారతదేశం అయితే సభ్యదేశంగా ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ వన్, క్రింది యాప్లలో ఒకటి డిజిటల్ చెల్లింపుల లావాదేవీల కోసం ఉద్దేశించబడింది. First one Saksham, second one Umang, third one Bhim, fourth one Indra. Third one is the right answer, Bhim. ఈ యొక్క భీమ్ అనే యాప్ డిజిటల్ చెల్లింపుల లావాదేవీల కోసం ఉద్దేశించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, జూన్ 2022లో 200వ వార్షికోత్సవాన్ని జరుపుకున్న దినపత్రిక ఏది? ఫస్ట్ వన్ ఆనంద్ బజార్ పత్రిక, second one Mumbai Samachar, third one Dainik Jagran, fourth one Hindustan Times. Second one is the right answer, Mumbai Samachar. June 2022లో 200వ వార్షికోత్సవాన్ని జరుపుకున్న దినపత్రిక ముంబై సమాచార్. ముంబై సమాచార్. నెక్స్ట్ క్వశ్చన్, ఆది శంకరాచార్య చార్ ధామ్ గా నిర్వచించిన 4 హిందూ తీర్థయాత్రా క్షేత్రాల సమూహాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ ఉజ్జయిని, ద్వారకా, జగన్నాథ్, పూరి, అలాగే Kedarnath. Second one Amarnath, Kedarnath, Badrinath, Sarnath. Third one Badrinath, Rameswaram, Dwarka, Jagannath, Puri. అలాగే fourth one Ujjaini, Sarnath, Rameswaram, Amarnath. Third one is the right answer. చూసుకోండి, ఆది శంకరాచార్య చార్ ధామ్ గా నిర్వచించిన 4 హిందూ తీర్థయాత్రా క్షేత్రాల సమూహం బద్రీనాథ్, రామేశ్వరం, ద్వారకా, జగన్నాథ్ పూరి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో ఒకరు ప్రసిద్ధ హిందూస్థానీ శాస్త్రీయ గాయకుడు. First one Bhimsen Joshi, second one MS Subbulakshmi, third one Balamurali Krishna, fourth one ML Vasanthakumari.
First one is the right answer. So ప్రసిద్ధ హిందుస్థానీ శాస్త్రీయ గాయకుడు భీమ్సేన్ జోషి. ఓకేనా, భీమ్సేన్ జోషి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద ఎగ్జిబిషన్ హాల్లో ఒకటి అయిన state of the art convention centre Yashobhoomi ఈ రాష్ట్రంలో ఉంది. First one Ahmedabad, second one Mumbai, third one Bengaluru, fourth one Delhi. Fourth one is the right answer, Delhi. ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద ఎగ్జిబిషన్ హాల్లో ఒకటైనటువంటి state of the art convention centre Yashobhoomi అనేది ఢిల్లీలో ఉంది. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, దూద్సాగర్ జలపాతాలు భారతదేశంలోని ఈ రాష్ట్రంలో ఉన్నాయి. First one Maharashtra, second one Goa, third one Karnataka, fourth one Madhya Pradesh. Second one is the right answer, Goa. Second one is the right answer, Goa. Dudhsagar జలపాతాలు భారతదేశంలోని గోవాలో అయితే ఉండడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, క్లోరోక్విన్ దీని యొక్క విరుగుడు మందు. First one typhoid, second one covid, third one malaria, fourth one ధనుర్వాతం. Third one is the right answer, malaria. Chloroquine అనేది మలేరియా యొక్క విరుగుడు మందు. క్లోరోక్విన్ అనేది మలేరియా యొక్క విరుగుడు మందు. Next 17th question, central reserve police force యొక్క నినాదం. ఫస్ట్ వన్ సేవా ఔర్ నిష్ఠ, సెకండ్ వన్ సర్వే సంతు నిరామయ, థర్డ్ వన్ సేవా పరమో ధర్మః, ఫోర్త్ వన్ సంరక్షణ్ ఏవం సురక్ష. First one is the right answer, సేవా ఔర్ నిష్ఠ. సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ యొక్క నినాదం సేవా ఔర్ నిష్ఠ, సేవా ఔర్ నిష్ఠ. నెక్స్ట్ క్వశ్చన్ 18th question, సామాజిక న్యాయం మరియు సాధికారత శాఖ ప్రారంభించిన SACRED portal వీరికి ఉద్దేశించబడింది. ఫస్ట్ వన్ నిరుద్యోగ మహిళలు, సెకండ్ వన్ అనాథ పిల్లలు, థర్డ్ వన్ EWS కి చెందిన బాలికలు, ఫోర్త్ వన్ సీనియర్ సిటిజన్లు. Fourth one is the right answer, senior సిటిజన్లు. సామాజిక న్యాయం మరియు సాధికారత శాఖ ప్రారంభించిన SACRED senior సిటిజన్లకు ఉద్దేశించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆటోమేటెడ్ బ్యాకప్ విద్యుత్ శక్తిని అందించే UPS ని విస్తరించండి. First one uninterruptible power supply, second one uninterfered power supply, third one uninterruptible power storage, fourth one uninterfered power storage. ఇవి చదవడానికి చాలా కష్టంగా ఉన్నాయి. So first one is the right answer, uninterruptible power supply. Uninterruptible power supply. ఓకేనా, ఆటోమేటెడ్ బ్యాకప్ విద్యుత్ శక్తిని UPS ని విస్తరించండి అంటే UPS uninterruptible power supply. Next one 20th question, ప్రాచీన భారతదేశంలో వ్రాయబడిన చరక సంహిత అనే గ్రంథం దీనికి సంబంధించింది. ఫస్ట్ వన్ రాజనీతి శాస్త్రం, సెకండ్ వన్ ఆయుర్వేద శాస్త్రం, థర్డ్ వన్ మతపరమైన ఆచారాలు, ఫోర్త్ వన్ ఖగోళ శాస్త్రం.
సో గైస్, మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. ఛానల్లో వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేస్తూ, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక ఎడ్యుకేషన్ ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer. Ayurveda శాస్త్రము. ప్రాచీన భారతదేశంలో వ్రాయబడిన చరక సంహిత అనే గ్రంథం ఆయుర్వేద శాస్త్రానికి సంబంధించింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ప్రతిరోజు ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye friends.